పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవ, మీకు వందనాలైనా తండ్రి. మీ బిడ్డనంతవరకు మీరు మరుగు చేసి మీరు వాడుకున్న విధానం బట్టి మిమ్మల్ని స్తుతించుకుంటున్నాను. రక్షింపబడిన మా జీవితాల్లో ఈ లోకంలో మేము ఉన్నంతకాలం ప్రభా మిమ్మల్ని మహిమపరచచ్చు, మీలో ఉన్న దీవెనలు మేము సాధించుకోవాలని మా తల్లి గర్భంలో ఉండగానే మీరు మమ్మల్ని ఏర్పరచుకున్నారు. అందుని బట్టి మిమ్మల్ని స్తుతించుకుంటున్నాను. బలహీనుడు మీకు తెలుసిన ప్రభా, మీ లేఖన బాబు ఇప్పటికి యోగ్యుడను కాను, గుడ్డివాడు గుడ్డివారికి దారి చూపించలేడు. మొదట మీ మహిమను చూసే కన్నులు నాకు దయచేయండి తండ్రి. నాకు ఇవ్వబడిన కొద్ది శేష జీవితము మీ కొరకు బ్రతుకుచు మిమ్మల్ని సంతోషపరచుచు మీరు సంతోషించేవారుగా నన్ను స్థిరపరిచి ఈ రాత్రి మీ బిడ్డలతో మీరు మాట్లాడండి, నన్ను మరుగు చేసి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని క్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రేసులారా, కీర్తన గ్రంథకర్త 19వ కీర్తన 7వ వాక్యం చదవండి.
యెహోవా నియమించిన ధర్మశాస్త్రము
యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును.
యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది,
యెహోవా శాస్త్రము నమ్మదగినది.
అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును.
ప్రేసులారా, బుద్ధిహీనులకు జ్ఞానం ఇచ్చండి. నేను జ్ఞానం గలవాడిని, నేను బుద్ధిహీనుడు కానంటారా? ఏమో నాకు తెలియదు, కానీ నేను మాత్రం బుద్ధిహీనుడిని. ఈ బలిపీఠంలో గిన్నెలు పట్టుకు కూడా యోగ్యుడను కాను. నా జీవితంలో నేను ఎంత సమయం పాడు చేసుకున్నానో నాకు తెలుసు. చూస్తున్నాను ఈ దినాల్లో దేవుని భయం లేదు మనుషుల్లో, దేవునితో సహవాసం ఉండదు. దేవుడు ఎందుకు నన్ను ప్రేమించినట్టు గ్రహింపు ఉండదు. జ్ఞానము లేనివారు, గుడ్డివారు. అయితే ఒక మనుషుడు దేవుడు ప్రేమించి ఎందుకు రక్షించినాడు, నాకు ఎందుకు సృష్టించినాడు, ఎప్పుడు సృష్టించినాడు? 44వ అధ్యాయం యెషయా గ్రంథంలో తల్లి గర్భంలో ఉండగానే చదవండి దయచేసి.
అయినను నా సేవకుడవగు యాకోబు,
నా సేవకుడు యాకోబు,
నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు,
నేను ఏర్పరచుకుని ఇశ్రాయేలు వినుము.
వినుము, నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు.
ఏమన్నాడంటండి? గర్భంలో ఏర్పరచుకుని నీకు సహాయం చేయటానికి నేను నిన్ను నీ తల్లి గర్భంలో ఉండగానే ఏర్పరచుకున్నాను. ఇది చాలా గొప్ప బాధ్యత. తల్లి గర్భంలో ఉండగానే ఏర్పరచుకుంటామంటే ఏ మనుషుడు తన నీతిని బట్టి కాదు, కానీ దేవుని ప్రేమను బట్టి లోకం వస్తుంది. అయితే దేవుడు ఆయన ఉద్దేశం వేరు, ఆయన ఆశలు వేరు. మొట్టమొదటిగా మనిషిని ఇందాక చెప్పారు కదా, అన్నిటికి తర్వాత మనిషిని ఏర్పరిచారు. సరే, అన్నిటి తర్వాత మనిషిని ఏర్పరచడం అంటే మనుషులు తక్కువైన కాదు, కానీ మనిషికి ఏం కావాలో అవన్నీ ముందు ఏర్పరిచి ఆ తర్వాత ఆదాం సృష్టించాడు. మీకు వాక్యం తెలిసింటే ఆదాం సృష్టించిన తర్వాత ఏం చెప్పాడు? శాస్త్రమే యథార్థమేది, ప్రాణాన్ని తెప్పరిల్ల చేసేది, మన లోకంలో జయశీలుగా చేసేది. దేవుని వాక్యం లేకుండా మనుషులు బ్రతకలేరు. ప్రియసోదరులారా, ఆదాంతో మొట్టమొదటి ఏం చెప్పినాడంటే ఏదెనులోకి తీసుకొచ్చి ఆదామును అక్కడ పెట్టాడు. చూడండి, ఆది కాండంలో చూడండి ఒకసారి. నేను చాలా క్లుప్తంగా ఒక 15 నిమిషాలు ముగించేస్తాను. ఆది కాండము మొదటి అధ్యాయము 26వ వాక్యము.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున
మన స్వరూపమందు మన పోలిక చొప్పున
నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
చూడండి, తన స్వరూపం చేసుకున్నాడు. మంటి నుండి తీశారు, నాసికారంధ్రంలో ఆయన జీవాన్ని ఊదారు. తన స్వరూపం చేసుకున్నప్పుడు ఏం చేస్తారు? మనకి మరి దేవుని స్వరూపం చేశాడు. నేను నా వలే నా తండ్రి ఉంటాడు కనుక నా తండ్రి ఆశలు ఏంటంటే నేను సంతోషంగా ఉండాలి. నేను ఈ లోకాన్ని లో ఉన్న వాటన్నింటినీ కష్టపడకుండా సంతోషంగా జీవించడం కొరకు నాకు కావాల్సిన అన్నీ ఆయన సృష్టించారు. కనుక నేను ఆయన మాట వింటాను, ఆయన వాక్య ప్రకారం జీవిస్తాను. ప్రతి మనుషుడు కూడా సోదరులారా, మీ సమయాన్ని పాడు చేసుకోవద్దు. సమయం ఎప్పుడైపోతుందో తెలియదు. మరణింపచేయువాడు, మరణము నుండి జీవింపచేయువాడు దేవుడు. మన కాలం ఎప్పుడు వచ్చునో మనకు తెలియదు, నరుల కాలం ఎప్పుడు వచ్చునో వారికి తెలియదు, మనకు తెలియదు. అయితే మనము ఆయన మాట వినాలి. ఏమన్నాడు? ఏలండి అన్నాడు. ఏలండి అంటే అర్థం ఏంటి? నువ్వు రాజు అయ్యా, ఇదంతా నువ్వు చెయ్యి అన్నాడు. ఇంకొక మాట ఏమన్నాడు? పరలోకం ఇస్తాను అన్నాడా? ఏమన్నాడు తెలుసు? పరలోకం ఇచ్చేసాడు. అది అయోధ్య పరలోకమే. అక్కడేమన్నాడు తెలుసునా? చూడండి ఒకసారి చూడండి, 2వ అధ్యాయము 15వ వాక్యము.
మరియు దేవుడైన యెహోవా
అమ్మ 2వ అధ్యాయం 15వ వాక్యంలో అది మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదేను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును.
నరుని తీసుకుని ఏదెను తోటను సిద్ధపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను.
ఏమండి, దేనికి ఉంచాడట? దేనికి ఉంచాడు చెప్పండి? దేనికి ఉంచాడు? మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి, మీరే చదవండి, మీకు అర్థం కాకపోతే చదవండి, మళ్ళీ ఇంకోసారి చదవండి.
దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును
దేవుడైన యెహోవా ఏదేను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును.
దాని కాచుటకును దానిలో
ఎందుకు సృష్టించాడు నిన్ను? ఆయన తల్లి గర్భంలో ఉండగా నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడు? బాగా సంపాదించుకుని మేళ్ళ మీదలు కట్టుకుని తిరగమన్నా? ప్రియసోదరా, దేవుని ప్రేమ చాలా ఉన్నతమైనది. చాలామందికి అది తెలియదు. తెలియక నేను కూడా దేవుని పని చేస్తానండి, దేవుని సేవ. ఏం దేవుని సేవ చేస్తావయ్యా? నువ్వు గుడ్డివాడివండి, నీకు పరిశుద్ధత లేకుండా, నీతి లేకుండా, దేవునితో నీకు సంబంధం లేకుండా, దేవుని స్వరం వినకుండా, పరిశుద్ధుడైన దేవుని పరిశుద్ధ కన్నులతో చూడకుండా దేవుని పని చేస్తావా? ఆ మనుషుల కొరక నీ జీవితము. ఆయన ఏమన్నాడు? సేద్యం చేయా అన్నాడు. ఏది సేద్యం చేయాలా? నేను ఏదేనిలో నిన్ను పెట్టినాను, నీకేం తక్కువ కాదు. ఎందుకంటే ఏదేనిలో 4 నదులు ఇచ్చాను నేను. 4 నదులు ఒక నది దగ్గర బంగారము బోళం అన్నీ ఉన్నాయి. నీకు తక్కువ ఏమి చేయలేను, మొత్తం ఇచ్చాను. చదువుతారా? ఆ పై వాక్యం చదవండి, అక్కడే 13వ వాక్యం చదవండి, మళ్ళీ 12 నుంచి చదవండి.
ఆ దేశపు బంగారం
ఇంకా కొంచెం పైకి పోవాలనుకుంటాను. మరియు 10వ వాక్యం, ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి 4 శాఖలైను.
ఒక నది బయలుదేరి అక్కడ నుండి నాలుగు శాఖలు. మొదటి దాని పేరు పీషోను.
మొదటి దాని పేరు పీషోను, అది హవీలా దేశమంతటి చుట్టూ పారుస్తున్నది.
అది హవీలా దేశమంతటి చుట్టూ పారుతున్నది. అక్కడ బంగారం ఉన్నది.
ఏముందంట? బంగారం ఉంది. నువ్వేం పరుగులు ఎక్కల్సిన పనిలేదు, అటు ఇటు అక్కడే బంగారం ఉంది, నీకు కావాల్సిన బంగారం ఉందా?
ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది.
ఆ దేశపు బంగారము అక్కడ బోళమును దొరుకును.
గోమేధికములను
రెండవ నది పేరు గీహోను, అది
అది కూషు దేశమంతటి చుట్టూ పారుతున్నది. మూడవ నది పేరు హిద్దెకెలు. అది అష్షూరు తూర్పు వైపున పారుతున్నది. నాలుగవ నది యూఫ్రటీసు.
ఇలాంటి నదులు ఉన్నాయి. ఆ యొక్క తోటలో నీవు ఆ నదులకి నీరు కట్టాలి. కడతారా? లోకమనే ఈ యొక్క పొలమును దేవునికి ఇచ్చాడు. ఆయన జీవజల నదులు ఆ పట్టణంలో ఉన్నాయి. ఎప్పుడైతే నీవు ఆయన మాట వింటావో ఆ జీవజల నదులు నీలో ప్రవహిస్తాయి. గుర్తుపెట్టుకోండి, నీకే కొరత చేయదు, నేను సంతోషభరితునికి చేస్తాయి. ఇక అది కావాలి. నేను ఎందుకు దేవుని మాట వినుకో, దేవుని వల్లే నేను కూడా ఈ తోటను సేద్యం చేయాలి, తోటను కాయాలి. సేద్యం చేయటం అంటే ఏం చేయాలి? సేద్యం చేయటం అంటే దేవుని ఏం చేయాలా? సేద్యం చేయటం అంటే ఆ రాళ్ళు ఏరేయాలా, ముండ్ల కంచెలు తీసివేయాలా, అవునా? ఎన్ని చేయాలా? ఎవరు చేస్తారు? జ్ఞానం గలవాడు చేస్తాడు. జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడు? విత్తు కాలమున సోమరి విత్తడు, కోతకాలమున అతనికి ఏమీ దొరకదు. సోమరివి నువ్వు అంటే నేను ఎందుకు సేవ చేస్తున్నాను? సేవ నువ్వెవరు అయ్యా? ఏం సేవ చేస్తావయ్యా? దేవుడు లేకుండా ఎవరికి చెబుతావు? నేను దేవుడు నన్ను ప్రేమించి సేవకు పిలిచినప్పుడు నేను చేయనని చెప్పాను. దేవునికి కాదు, సేవకులకు చెప్పాను. మొట్టికాయలు వేశాడు. తర్వాత దేవుని ఎదురు కూర్చి ఆయన మాట ప్రకారం చేస్తున్నాను. కానీ ఎంతవరకు కూడా నా దేవునిని నా హృదయ పూర్తిగా సంతోషపరచలేకపోయినాను. ఎందుకనగా సేద్యం చేయాలా, కాపు కాయాలా. కాపు కాసేవాడు కన్నీరు కార్చాలా, ఆ నీటిని కట్టాలా, ఆ నదుల్లోంచి నీటిని ఆ పాదులు చేసి పాదుల్లో కట్టాలా. కన్నీటితో విత్తు క్రైస్తవుడా, కన్నీటితో విత్తు క్రైస్తవుడా, కలవరమల్దేదా లోలకు. కన్నీటితో దేవుని పరిచయాలు, కన్నీటితో ఆ తోటను సేద్యించాలి. ఈ లోకమనే తోటలు కన్నీరు కాచి నశించుతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేయటి కొరకు, సేద్యం చేయటి కొరకు, కాపు కాయటి కొరకు నిన్ను ఈ లోకంలో సృష్టించారు. అంతేగాని తిని త్రాగు పరుగులెత్తాను లేదు. ఎందుకు పరిగెత్తాల్సిన పనే ఉంది? తోటలో బంగారం ఉంది, తోటలో అన్నీ ఉన్నాయి, జీవజల నదులు ఉన్నాయి, ఇంకా బయటకు పోవాల్సిన పని ఏంటి? జ్ఞానం లేదు మనకి, బుద్ధి లేదు మనకి. అందుకనే మనం మన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం. భద్రాలు వస్తున్నాయి, పోతున్నాయి, ఇది ఒక ఆచారం. కానీ ఇంతకాలం దేవుడు నన్ను ప్రేమించినాడు. నేను ఎంతవరకు దేవుని సేవించగలుగుతున్నాను?